ఓం నమో వెంకటేశయ ఈరోజు తిరుమల భవిష్యత్ పవిత్ర పుణ్యక్షేత్రంలో ఇలాంటివి ఒక ఒక దాని మీద కంప్లైంట్ చేస్తామని కూడా కళ్ళ కూడా అనుకుంటాం మనం అలాంటి ఇష్యూ ఈరోజు జరిగింది ఇప్పుడే టీటీడీ అడిషనల్ ఈవో వెంకయ్య చౌదరి గారిని కలిసి ఒక విన్నతి పత్రం ఇచ్చాం అది ఏమంటే మీకు అందరూ కూడా షేర్ చేసా ఒక వీడియో వెంకటేశ్వర స్వామి గుడి గర్భ గుడి సెట్ ఎలా అంటే గుడి ఎలా ఉంటుందో ఆ గుడిని అలానే సెట్ చేసేస్తారు జై విజయ బంగారు ఆకిలి పడి కులశేఖర్ పడి పెట్టి ఒక అతను సెట్ వేశాడు అట్టే చాలా సో అంటే అతను వాళ్ళ వ్యాపారం కోసం వాళ్ళ బేవట వ్యాపారం కోసం వెంకటేశ్వర స్వామిని వాడుకున్నాడు వెంకటేశ్వర స్వామి సెట్ జై విజయ సెట్ నుంచి లోపల వెంకటేశ్వర ఊరుకు వేసుకొని అక్కడ దా ఇంకా దారుణ విషయం అంటే నాన్ వెజ్ సర్వీస్ చేస్తున్నాం చాలా బాధాక విషయం వాళ్ళు మాట్లాడుతూ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఎక్కడైతే అన్నదాన క్యాంటీన్లో అన్నదానం ప్రసాదం పెడతామో అలాగే మేము కూడా పెడుతున్నాం అంట మరి వెవ మేమేమైనా నాన్ వెజ్ పెడుతున్నామా మేము ప్యూర్ వెజిటేరియన్ భక్తులకు పెడుతుంటే అతను బుద్ధుందా ఉందా అసలు బుర్రుందా లేదా ఏమనుకుంటున్నారు అక్కడ కొంత భక్తులు ప్రశ్నిస్తే రెండు టేబుల్ మాత్రం మేము వెజిటేరియన్ పెడతారంట మిగతా నాన్ వెజ్ పెడతారంట అంటే వెదవు కనిపిస్తున్నారు మీకు అందరికీ వెంకటేశ్వర భక్తులు అంటే ఆడుకుంటారా మొన్న ఏందో ఒకటి పార్ట్నర్షిప్ ఆర్డర్ పెట్టి సినిమా తీస్తాడు నిన్న ఒకడేమో గేమ్ పెట్టి గేమ్ ఆడాడు వెంకటేశ్వర స్వామితో గేమ్లా ఆలోచనలు చేస్తాడు ఈరోజు హోటల్ పెడతారు దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకోకపోతే భవిష్యత్తు క్లబ్బులు పబ్బులు కూడా పెడతారు వీళ్ళు వెంకటేశ్వర స్వామితో ఇది చాలా దారుణం దీనిపైన టీటీడీ కూడా సీరియస్గా యాక్షన్ తీసుకుంది ఈవో గారు చెప్పారు ఇందాకే స్పెషల్ వింగ్ ఒకటి ఏర్పాటు చేస్తున్నారంట ఈ సోషల్ మీడియా మీద ప్రత్యేకంగా వాళ్ళ పని ఇంక ఇదేమై ఉంటుంది భవిష్యత్తులో ఇవన్నీ పునరుద్ధం కాకుండా చూడాల్సిన బాధ్యత టీటీడీకి ఉంది కాబట్టి వెంటనే రెస్పాండ్ అయ్యారు వెంటనే సంబంధించిన అధికారులు ఎవరైతే ఫుడ్ కార్పొరేషన్ ఆఫీ ఆఫీసులు ఉన్నారో వాళ్ళతో గారు కూడా మాట్లాడుతున్నారు ఖచ్చితంగా లైసెన్స్ రద్దు చేయిస్తాం అవసరమైతే అది తొలగించాలా తప్ప రద్దు చేయిస్తామని చెప్పారు నేను ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా ఆ హోటల్ యాజమాన్ రాయుడు హోటల్ యాజమానానికి జనసేన పార్టీ తరఫున కాకుండా ఒక వెంకటేశ్వరం భక్తులుగా మేమందరం వెంకటేశ్వర భక్తుల హిందువుల మనోభావాలు కాపాడే విధంగా ఒకటే చెప్తున్నా ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల లోపు అది తొలగించకపోతే నీ హోటల్పై దాడి చేస్తారు భక్తులు దాడి చేస్తారు ఎందుకు చెప్తున్నా అంటే చాలా మంది వేలాది మంది భక్తులు మనోభావాలు దెబ్బతీసే విధంగా నువ్వు ఒక నీ వ్యాపారం కోసం వెంకటేశ్వరిని వాడుకున్నావు అవన్నీ కూడా ఎక్కడిక్కడ నుంచి అమెరికా యుఎస్ యూకే జర్మనీ అక్కడి నుంచి వీడియోలు వచ్చాయి వాళ్ళందరూ కంప్లైంట్ చేశారు ఇది చూడండి చాలా బాధగా ఉంది జనసేన పార్టీ వాళ్ళ సనాతన ధర్మం కోసం పోరాడుతున్నారు హిందువుల మతం కోసం పోరాడుతున్నారు మీ దృష్టికి తీసుకొస్తున్నా మేము మా బంధువులు ఆ హోటల్కి వెళ్తే అక్కడ వెంకటేశ్వర స్వామి చూసి అక్కడ నాన్ వెజ్ వాసన వస్తూ ఉంటే వెంకటేశ్వర స్వామిని నిలబెట్టి ఆతరిస్తున్నారు ఏంది దారుణం ఎక్కడ పోతుంది దీని మీద సీరియస్గా యాక్షన్ తీసుకుంటున్నాం ఖచ్చితంగా చాలా చెప్తున్నాం మీరు తొలగించి ఆ సెట్ని తొలగించి ఆపాన చేసుకోండి లేదా వెజిటేరియన్ చేసుకోండి లేదంటే మా కబార్దారు చెప్తున్నాం పరిణామాలు తీవ్రంగా ఉంటాయి ఆల్రెడీ అధికారులు కూడా సీరియస్గా ఉన్నారు దీని మీద దీని మీద ఎంత దూరమైనా ఫైట్ చేసేదానికి మేము తెలియజేస్తున్నాం